హాయ్ అందరికీ, ఈరోజు అయితే నా మార్నింగ్ వైబ్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ప్రతిరోజు మన మార్నింగ్ వైబ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి మన డే అంతా అలాగే ఉంటుంది. ఈరోజు నా మార్నింగ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మంచి వర్షం పడుతుంది. సన్ ఏమైనా కనిపిస్తాడేమోనని అలా ఇలా తొంగి చూశాను. సన్ అయితే కనిపించటమే లేదు. సరే వర్షంలో కూడా ఎంజాయ్ చేయాలి కదా అని అలా మేడపైకి వెళ్ళాను. వర్షంలో ఈ క్లైమేట్ అయితే కామ్గా పీస్ఫుల్గా ఉంది. నాకైతే భలే నచ్చేసింది. నేనైతే మంచి మార్నింగ్ అనుకున్నాను. నార్మల్గా నా ప్రతి మార్నింగ్ అయితే సన్లైట్తో స్టార్ట్ చేస్తాను. కానీ ఈరోజు కాఫీ కప్తో రెయిన్ వ్యూతో స్టార్ట్ చేశాను. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ ప్రశాంతత కోసం నా డే అంతా అలా వర్షంలో ఉండిపోవాలి అనిపిస్తుంది. అలా క్లైమేట్ని కొద్దిసేపు అయితే బాగా ఎంజాయ్ చేశాను. అలా కాసేపటికి నాకు ఒక బస్ హార్న్ అయితే వినపడింది. ఏంటా అని అలా వెళ్ళి చూసేసరికి స్కూల్ బస్ హార్న్ అది. స్కూల్ బస్ని చూడగానే నా స్కూల్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. అప్పుడు వర్షంని కూడా లెక్క చేయకుండా అలా వెళ్ళిపోయేవాళ్ళం. అలా ఈ వర్షం నా స్కూల్ మెమరీస్ని కూడా గుర్తుకు తెచ్చింది. ఇంకాసేపటికి మా అమ్మ కింద నుంచి అరవడం మొదలుపెట్టింది. వానలో తడిస్తే ఫీవర్ వచ్చేస్తుంది, కిందికి వచ్చేయని అరుస్తూనే ఉంది. మా అమ్మ అరుపులు తట్టుకోలేక నేనైతే కిందికి వచ్చేసాను. కిందికి వచ్చిన నేను ఏమైనా ఊరుకున్నానా అంటే మళ్ళీ మా ఇంట్లో ఉన్న మినీ గార్డెన్ వైపు అలా వెళ్ళిపోయాను. మా మినీ గార్డెన్లో ఉన్న ప్లాంట్స్ అన్నీ ఒకసారి అలా విజిట్ చేశాను. అవైతే వర్షం వాటర్తో తడిసి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ప్లాంట్కి అయితే ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ ఫ్రెష్ గ్రీన్ని చూస్తే నాకు ఒక ఎనర్జీ అయితే వచ్చింది. కొన్ని చిన్న చిన్న విషయాలే బిగ్గెస్ట్ హ్యాపీనెస్ అని ఫీల్ అయ్యా. అక్కడి నుంచి మా దూడపిల్లల దగ్గరికి అయితే షిఫ్ట్ అయిపోయా. అదైతే నాకంటే లేజీగా పడుకుని ఉంది. వర్షంలో తడవడం కంటే నిద్ర ఇంపార్టెంట్ అనిపించిందో ఏమో, అదైతే ఇంకా నాకంటే లేజీగా తయారైపోయింది. యాక్చువల్గా వాటితో ఆడుకుందామని వెళ్ళిపోయాను. అవేమో మూడిగా ఉన్నాయి, ఇంకా అయ్యే పని కాదని చెప్పి లోపలికి వెళ్ళిపోయాను. ఇదండి నా మార్నింగ్ వైబ్. మీ మార్నింగ్ వైబ్ కూడా ఇలాగే ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.